రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబు పేర్కొన్నారు సీజనల్ వ్యాధులు అతిసార డెంగ్యూ పై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు స్థానిక మెయిన్ రోడ్లోని సూపర్ బజార్ నుంచి జగన్నాథపురం వరకు ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీని ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ప్రారంభించారు ఈ సందర్భంగా శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రతతోనే అనేక వ్యాధులను నియంత్రించవచ్చన్నారు నగరపాలక సంస్థ ద్వారా మెరుగైన పారిశుధ్య నిర్వహణ చేస్తున్నప్పటికీ ప్రజలు కూడా తమ పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఎమ్మెల్యే సూచించారు నివాసాల వద్ద చెత్తను నీటిని ఉండకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలని సూచించారు చంద్రబాబు నాయుడు దోమలపై వనమాన నగరాన్ని దోమల రహిత కాకినాడగా తీర్చిదిద్దడంలో నగరపాలక అధికారులతో పాటు ప్రజలు డ్వాక్ర సంఘాలు అంగన్వాడీలు ఇతర ఉద్యోగులు సమిష్టిగా పనిచేయాలని ఆయన కోరారు

ఈ దోమల నియంత్రణ మరియు ఫ్రైడే ట్రైడే డైరియా మరియు ఫ్రై స్టాప్ స్టాప్ స్టార్ డ్రింగు డింగు వ్యాధి ఇంకా కూడా ప్రబలకుండా ఈ కార్యక్రమం రాణి చేస్తున్నారు హెల్త్ విభాగం అంతా కూడా రాష్ట్ర ప్రజలకి ఒక పిలిపినివ్వడం జరుగుతుంది ఈ సీజన్లు వ్యాధుపైన అప్రమత్తంగా ఉండాలి పరిసర ప్రాంతాలు మీరు ఉండే ప్రాంతాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి అదేవిధంగా చూసుకున్నట్టయితే మంచినీళ్ళు నాచినీళ్ళు చల్లార్చుకుని తాగాలి అదేవిధంగా మీరు తినే ఆహారాలు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి అనుకోకుండా వాతావరణ మార్పులు వస్తున్నాయి సడన్ గా సీజనల్ వ్యాధులు వస్తున్నాయి ఆ వ్యాధుల పైన కొంతమంది అవగాహన లేక పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకోకపోవడం వల్ల కూడా రోగాలు వస్తున్నాయి ఇప్పటికే కార్పొరేషన్ కూడా అవగాహన సదస్సు పెడుతుంది పైన పెట్టినప్పుడు కూడా పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకోకపోవడం వల్ల ఈ వ్యాధులు వస్తున్నాయి ఈ మధ్యకాలం చూస్తున్నాం డెంగ్యూ ఫీవర్స్ వచ్చినాయి మలేరియా ఫీవర్స్ వచ్చినాయి వాడు ఏదైతే వాటర్ ట్యాంక్స్ ఉన్నాయో సరిగ్గా క్లీన్ చేసుకోకపోవడం ఆ క్లీన్ చేసుకోకపోవడం నాచు బట్టి అక్కడ దోవలు ఉండడం ఎన్నీ ఉండడం అది మనలోపంగా కనిపిస్తుంది మనలోపం మనం అప్రమత్తంగా ఉండాలని ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడానికి కోసం ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ప్రజలారా కాకినాడ ప్రజలారా మనం చూస్తున్న ఈ రోజున మీరు తిరుగుతున్నప్పుడు కానీ అనేక ప్రాంతాల్లో కాలువలు క్లీన్ చేసినా ఏం క్లీన్ చేసినప్పుడు కూడా ఈ రోజున మీరుండే ప్రాంతంలో ఏదైతే కొబ్బరి బండాలు కొట్టేసిన తర్వాత కొబ్బరి బండాలు ఉంటే అందులో నీళ్లు ఉంటే దాంట్లో దోమ పుడితే డెంగ్యూ ఫీవర్స్ వస్తున్నాయి ఆ పాఠశాలను ఉంచుకోకూడదు మనందరూ కూడా ఖాళీ టైర్లు ఉంటున్నాయి టైర్లు నీళ్లు ఉండిపోతున్నాయి కొన్ని ప్రాంతాల్లో ఆ నీళ్లుండిపోవడం వల్ల ఆ దాంట్లో కూడా ఆ వాటర్ నిల్వ దోంపుచ్చి అక్కడ డెంగ్యూ ఫీవర్స్ వస్తున్నాయి అలాంటివి కూడా చాలా మనం అవేర్నెస్ కార్యక్రమాలు చేసాం అంటే ప్రభుత్వం చేస్తుంది నేను కాదంటలేదు మనం కూడా మన ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఒక విషయాన్ని గుర్తు చేయవలసిన అవసరం ఉంది గత తెలుగుదేశం ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు ఈనాడు ముఖ్యమంత్రి ఆనాడు ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఆరోగ్యంపై అప్రమత్తంగా ఉండాలని చెప్పి పరిసర ప్రాంతా పరిశుభ్రంగా ఉంచుకోవాలని తోమలపై దండయాత్ర చేస్తే అటగరించారండి ఆ రోజున ఈనాడు ప్రతిపక్ష నాయకుడు దోమలపై దండయాత్ర పేరు పెట్టి ప్రజలు ఎవరినెస్ తీసుకొచ్చి ప్రతి ఇంటికి వెళ్ళి ఎవర్నెస్ తీసుకురావడం వల్ల ఆ రోజు రోగాలు తగ్గినాయి ఆ రోజున ప్రజలు అప్రమత్తమైన ప్రచారం చేశాం ఆ రోజున అందుకే ఈ రోజు కూడా గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఆరోగ్యం మీద కానీ ఏ శాఖ మీద కానీ ఒక అవగాహన సదస్సు పెట్టలేదండి ఈనాడు కూడా ఇది నేను గర్వంగా చెప్తున్నాను ఈ రోజున మీ మీడియాలో చూడండి ఏనాడని హెల్త్ ఆఫీసర్ గాని హెల్త్ మినిస్టర్ గాని ఒక కంబైన్ మీటింగ్ పెట్టారండి ఏ నియోజకవర్గంలోనే డిఎంఎన్ఎస్ కంబైన్ మీటింగ్ పెట్టారండి ఏనా ఈ రోజు జరగండి ఈ రోజు ప్రభుత్వం మారినే ఈ రోజు ఒక అవేర్నెస్ తీసుకురావడం కోసం ప్రజల్లో చైతన్యం తీసుకురావడం కోసం ఈ కార్యక్రమం చేస్తున్నా ప్రజల మీరు కూడా సహకరించాలని మీ ద్వారా తెలియజేస్తాం గౌరవ మరి ఆదేశాల మేరకు ఒక దోమలపై దండయాత్ర అదే విధంగా స్టాప్ ఏరియా కార్యక్రమాన్ని మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ రోజు పెట్టుకున్నాం ఇందులో అన్ని వర్గాల ప్రజలు అదే విధంగా ఉద్యోగులు అందరూ కూడా ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడానికి ఒక పెద్ద కార్యక్రమంగా ఈ రోజు మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది అదే విధంగా రూరల్ ఏరియా నుంచి కూడా మన ఎక్కువ మంది ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది ఇదంతా ప్రజల్లో అవగాహన తీసుకొచ్చి వారు చుట్టుపక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం ఆహార పదార్థాలు శుభ్రంగా ఉంచుకుని తినడం తగు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా వారు ఈ ఏదైతే డయేరియా అరికట్టడం అలాగే ఇతర జబ్బులు డెంగ్యూ కానీ ఇతర వ్యాధుల నుంచి కూడా వారు నవరు సంరక్షించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మనవి చేస్తారు